నమస్తే, welcome to dot news. ఏపీకి ప్రత్యేక హోదా అనే అంశం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మరోసారి హాట్ టాపిక్ గా మారింది. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల నియామకం తర్వాత ఏపీలో ఈ అంశం మరోసారి తెరపైకి వచ్చింది. ప్రత్యేక హోదా విషయంలో టీడీపీ, వైసీపీ ఏపీ వాసులను మోసం చేశాయన్న షర్మిల ఏపీకి ప్రత్యేక హోదా రావాలంటే రాష్ట్రంలో, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలంటున్నారు. మరోవైపు షర్మిల విమర్శలను తిప్పికొడుతున్న వైసీపీ నేతలు ప్రత్యేక హోదాపై కాంగ్రెస్ కు చిత్తశుద్ధి ఉంటే విభజన చట్టంలో ఎందుకు చేర్చలేదని ప్రశ్నిస్తున్నారు. ఈ క్రమంలోనే వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. Y C P senior leader Y V Subbareddy ప్రత్యేక హోదాపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీకి ప్రత్యేక హోదా సాధనకై వైసీపీ పోరాటం సాగుతుందని చెప్పారు. అలాగే విభజన హామీలపైన రాజ్యసభలో ఒత్తిడి తెస్తామని చెప్పారు. ఏపీలో రాజ్యసభ ఎన్నికలు జరుగుతున్నాయి. వైసీపీ తరపున వైవి సుబ్బారెడ్డి కూడా పోటీ చేస్తున్నారు. నామినేషన్ కూడా దాఖలు చేశారు. ప్రత్యేక హోదా సహా విభజన హామీల అమలుపై రాజ్యసభలో కేంద్రం మీద ఒత్తిడి తెస్తామని వైవి సుబ్బారెడ్డి అన్నారు. అలాగే వైజాగ్లో పరిపాలన రాజధాని ఏర్పాటు చేసేంత వరకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ అంశంపై కేంద్రంతో చర్చిస్తామని అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను విభజించి పదేళ్లు కావస్తోంది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగినప్పుడు హైదరాబాద్ను పదేళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా ప్రకటించారు. ఇప్పుడు ఆ గడువు కూడా పూర్తి కావస్తోంది. ఈ నేపథ్యంలో వైవి సుబ్బారెడ్డి వ్యాఖ్యలు తెలుగు రాష్ట్రాల ప్రజల్లో చర్చకు తెరలేపాయి. రాష్ట్రానికి మేలు జరగాలంటే హైదరాబాద్ నగరం మరీ కొంతకాలం ఉమ్మడి రాజధానిగా ఉండాలనేది తమ ఆలోచనని వైవి వ్యక్తపరిచారు. విశాఖ రాజధాని కార్యసాధన పూర్తయ్యే వరకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ కొనసాగితేనే బాగుంటుందని వైవి సుబ్బారెడ్డి అభిప్రాయపడ్డారు. ఇదే సమయంలో ఏపీలో ప్రస్తుతం రాజధాని నిర్మాణం చేపట్టే పరిస్థితి లేదని వైవి సుబ్బారెడ్డి అభిప్రాయపడ్డారు.
Please subscribe dot news.